మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakthi. పుష్యమాసము ఈ యొక్క అమావాస్యతో అయిపోయిన తర్వాత ఎంతో విశేషమైనటువంటి మాఘమాసము మనకు ప్రారంభం కాబోతున్నది. మాఘము అంటేనే పవిత్రత. మరి యొక్క మాఘమాసములో నదీ స్నానాలు ఆచరించడం కావచ్చును, బావి వద్ద బావిలో ఉన్నటువంటి నీటిని తోడుకొని స్నానం చేయడం కావచ్చును, ఈ సందర్భాలలో సముద్ర స్నానం కావచ్చును. ఈ మాఘమాసంలో మాఘ పౌర్ణిమ రోజైనా లేదా మాఘమాసము ప్రారంభమైనటువంటి శుక్లపక్షంలో అయినా ఏదైనా ఒక రోజు తప్పకుండా కూడా నదీ స్నానాన్ని ఆచరించేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే ఈ జనవరి ఇరవై నుండి కూడా ఫిబ్రవరి ముప్పైవ తారీఖు వరకు కూడా సూర్య కిరణాలలో అద్భుతమైనటువంటి మార్పు. ఈ మార్పు అనే సూర్యుడు అంటేనే మనకు ఆరోగ్యకారకుడు, అదేవిధంగా పితృదేవతలకు సంబంధించినటువంటి విధంగా మనం కొలుచుకుంటాం. సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్ సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మ పీడోపశాంతయే. కనుక అట్టి సూర్య భగవానునికి సంబంధించినటువంటి రథ సప్తమి కూడా ఈ మాఘమాసంలోనే రావడము ఎంతో విశేషం. కనుక ఈ మాఘమాసము మొదటి నుండి చివరి వరకు గణపతి ఆరాధన, అదేవిధంగా ఈశ్వరునికి సంబంధించినటువంటి ఆరాధన, అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఆరాధన. అంటే ఇక్కడ వైష్ణవులు, శివులు ఇది ఇలాంటిది ఏది లేకుండా ఎవరిని మీరు ఎవరిని కొలిస్తే వారిని కొలవండి. ఒక విషయము, కుంభమేళ కావచ్చును, మాఘమాసము కావచ్చును, నది స్నానము చేయాలి. మన అంతటి పాపాత్ములమా అంటే ఒక మాట, ఏదో ఇక్కడ మనం వెళ్ళి స్నానం చేయగానే మంచి జరుగుతుంది, మనకు చేసుకున్నటువంటి పాపాలన్నీ హరించుకుపోతాయి. ఇప్పుడు జరిగేటువంటి కుంభమేళైనా రేపు మాఘమాసంలో చేయు స్నానాలైనా ఇప్పుడు గుర్తుంచుకోండి, ప్యూర్ హార్ట్, మన దేవ మన మనసును మించినటువంటి స్వచ్ఛమైనటువంటి మనసును మించినటువంటి దేవాలయం మరొకటి లేదు. మనం ఏం చేస్తున్నాం? ఎవరినైనా బాధపెడుతున్నామా? ఎవరైనా బాగుపడుతుంటే ఓర్వలేని తనం ఉందా? నలుగురికి సహాయం చేసేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ చేయలేకుండా ఉన్నామా? మరి నలుగురు మంచి కార్యక్రమం చేస్తూ ఉంటే దాన్ని నా ఆధ్వర్యం లేకుండా చేస్తున్నారు అని చెప్పి చెడగొడుతున్నామా?
ఇలాంటి కొన్ని కొన్ని విషయాలను మీరు మనసులో పెట్టుకొని మీరు అక్కడికి వెళ్ళి స్నానాది కార్యక్రమాలు చేసినా కూడా పుణ్యఫలము రాదు. మీరు ఎవరు ఏమనుకున్నా మంచిది. దయచేసి మారండి, మంచి మనసుతో ఉండండి. తొందరపాటు స్వభావాలు ఏ ఉన్నా కూడా కొంత ఓపికగా ఉండండి. తొందరపాటు స్వభావాలు, చంచలమైనటువంటి మనసులు, ఆ యొక్క మనస్తత్వము ఇవన్నీ విడిచి ప్రశాంతంగా ఉండండి. ప్రతిరోజు ఒక ఇరవై నిమిషాలైనా కూడా టైంను కేటాయించుకొని ధ్యానం చేయండి. ఈ పూజలు, ఈ దీపారాధన, ఈ అభిషేకాలు ఇవన్నిటిని పక్కన పెట్టి కొంత ఒక ఇరవై నిమిషాలు కళ్ళు మూసుకొని కూర్చోండి. అసలు ఏమిటి, నేనేమిటి, మీ లోపలికి మీరు చూసుకోండి, ధ్యానం చేయండి ఒక ఇరవై నిమిషాలు. ఎందుకంటే దాన్ని మించినటువంటి పెద్ద రెమెడీ లేదు ఇక్కడ. రెమెడీస్ చాలా ఉంటాయి. సో ఈ మాఘమాసంలో నువ్వులకు సంబంధించి, శర్కరకు సంబంధించి చక్కగా దంచి దంచి మంచిగా కూడా నువ్వులను నువ్వుల ముద్దలను చేసి నలుగురికి పంచిపెట్టిన అద్భుతమైనటువంటి విశేష ఫలితాలు ఉంటాయని చెప్పి కూడా మనకు చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్టయితే శుక్లపక్ష చవితి కావచ్చును, తిల చతుర్థి అంటారు దీనిని. ఇక అదేవిధంగా శుద్ధ విధియ, అదేవిధంగా ఈ యొక్క శుద్ధ చవితి, శుద్ధ పంచమి, శుద్ధ షష్ఠి, శుద్ధ సప్తమి, అదేవిధంగా అష్టమి, నవమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, మాఘ పూర్ణిమ, కృష్ణ పాడ్యమి, కృష్ణ సప్తమి, కృష్ణ ఏకాదశి, కృష్ణ ద్వాదశి, కృష్ణ చతుర్దశి. ఈ మాసంలో మనం చెప్పినటువంటి పేర్లకు ఎంతో విశేషమైనటువంటి వ్రతాలు చేసుకునేటువంటి పరిస్థితి కూడా ఉన్నది. భీష్మ ఏకాదశి కావచ్చును, ఇలా ఎన్నో వస్తూ ఉన్నాయి ఈ యొక్క మాఘమాసంలో. ప్రతిదీ ప్రతిదీ కూడా ఏ రోజు నాడు ఏం చేసుకోవాలనేటువంటిది మనం క్షుణ్ణంగా కూడా చెప్దాం. కానీ ముఖ్యంగా చెప్తున్నాను, ఈ మాసంలో ఖచ్చితంగా ఉదయాన్నే దీపారాధన చేసి నువ్వులతో హోమం కానీ, నువ్వుల దానం కానీ, నువ్వులను తినడం కానీ ఇలాంటివి చేసుకోవడం వల్ల శుద్ధ విధియ నాడు ఈ యొక్క బెల్లము ఉప్పు దానము కూడా చేసుకోవాలి. బెల్లము ఉప్పు కూడా దానం చేయడం వల్ల కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. కనుక మరి యొక్క మాఘ మాసంలో ఎన్నో ఎన్నో విశేషమైనటువంటి రోజులు ఉంటాయి. ప్రతి రోజుకు సంబంధించి ఏ రోజు నాడు ఎలాంటి దీపారాధన, ఎలాంటి దానాలు చేసుకోవాలి అనేటువంటిది చేస్తూ ఈ మాఘమాసముతో మీ జీవితం అనేటువంటిది మార్పు కావాలి అమ్మవారి యొక్క దయ వలన. కనుక ఆల్ the best.